మీ స్కూల్లో మీరు ప్రత్యేక సెలబ్రిటీలుగా ఉంటారు. ఒక నేషనల్ మీటింగ్ పోయి వచ్చి అరుణాచల్ ప్రదేశ్ అని పశ్చిమ ప్రాంతంలో చాలా బాగుంటుంది. మంచి కొండలు, ప్రశాంతమైన వాతావరణము, జలపాతాలు ఉంటాయి. అలాంటి చోటు మీకు చూసే అవకాశం కలిగింది. అలాగే ఫర్ your kind information, మన భారతదేశంలో మొదటి ఒలింపిక్ మెడల్ ఎవరు తెలుసా? ఎవరు మొదటి ఒలింపిక్ మహిళా ఒలింపియన్ మెడల్ ఎవరు? కరణం మల్లీశ్వరి గారు. ఈ వెయిట్ లిఫ్టింగ్లోనే మేడంకి మెడల్ వచ్చింది. 69th 69వ కేటగిరీ 2000 ఒలింపిక్స్లో. మళ్ళీ మనకి ఎప్పుడు మెడల్స్ వచ్చింది తెలుసా? ఇదే వెయిట్ లిఫ్టింగ్లో మళ్ళీ 20 సంవత్సరాలకి 2020లో వచ్చింది. సో క్రీడలు అవసరం. క్రీడల్లో ఉన్నతగా రాణిస్తే ఉన్నతమైన విద్యా అవకాశాలు ఉంటాయి, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఫర్ your kind information, ఈ మన ప్రభుత్వం ఇప్పుడు ఉంది కదా, ఈ ప్రభుత్వము క్రీడల్లో 2% రిజర్వేషన్ని 3% పెంచింది. ఉత్తమ క్రీడాకారులకి విద్యలో అలాగే ఉద్యోగాల్లో. మొన్న ఈ మధ్య డిఎస్సి చూశారు కదా, డిఎస్సిలో పీఈటీ రిక్రూట్మెంట్ జరిగితే ఎటువంటి పరీక్ష లేదు వాళ్ళకి. ఎవరైతే హైయెస్ట్ స్పోర్ట్స్ మెరిట్ ఉంటాడో వాడిని పిలుచుకొచ్చి ఉద్యోగం ఇచ్చారు. నెలకి 70,000 రూపాయల జీతం. ఎంత ఆనందకరంగా ఉందో చూడండి. ఒక మంచి క్రీడాకారులు, మీలాంటి క్రీడాకారులే ఓన్లీ క్రీడల ద్వారా సింపుల్గా మీ జనరల్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. పీఈటీ ట్రైనింగ్ ఈనింగ్ ఏమీ లేదు. సింపుల్గా ముగ్గురు 3% 100 పోస్టులు ఉంటే ముగ్గురు వస్తారు. అలాగే మొన్న డిఎస్సిలో 166 పోస్టులు వస్తే 5 మంది వచ్చారు. మంచి స్పోర్ట్స్ పర్సన్స్ ఏ ట్రైనింగ్ లేకుండా కూడా గుంటూరులో జాయిన్ అయి ఉన్నారు. నేను మొన్న పల్నాడు జిల్లా పోతే గుంటూరు జిల్లాలో పల్నాడులో ఇద్దరు స్పోర్ట్స్ పర్సన్స్ తారసపడారు. ఏం చదివారంటే, సార్ డిగ్రీ చదువుకొని ఖాళీగా తిరుగుతున్నాను సార్, భగవంతుడి దయ వల్ల ఈ గవర్నమెంట్ ఇచ్చిన ఫెసిలిటీ వల్ల నాకు సింపుల్గా ఈరోజు ఒక మంచి పీఈటీ పోస్ట్ వచ్చింది సార్. నేను కూడా భావి తరాల్లో మంచి క్రీడాకారులు తయారు చేశాను. నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. అలాంటి అవకాశాలు మీకు ఉన్నాయి. అలాగే మంచి మనం కలగంటాం డాక్టర్ కావాలని, మీరు మీ తల్లిదండ్రులు. మనం డాక్టర్ కావాలంటే భారతదేశంలో ఉండే అతి కఠినమైన పరీక్షలు ఏది తెలుసా? ఒకటి civil service exam, IAS, IPS, IFS, IRS అంటే సివిల్ సర్వీస్ ఎగ్జామ్. ఆ ఎగ్జామ్ తర్వాత కఠినమైన పరీక్ష ఎంబీబీఎస్ఏ, నీటే. నీట్లో మెడిసిన్ ఎగ్జామే కఠినమైంది. లక్షల మంది రాస్తారు. దరిదాపు 20 లక్షల మంది రాస్తే 1,00,000 సీట్లే ఉంటాయి భారతదేశంలో. అలాంటి సీట్లలో ఒక్కసారి ప్రభుత్వం సంబంధించిన కన్వీనర్ కోటా సీట్ ఇస్తే 15,000. ఆ 15,000 రూపాయల సీటు కోల్పోతే నెక్స్ట్ సీట్ ఎంతో తెలుసా? కనీసం 13 లక్షలు కట్టాలి సంవత్సరానికి.
కోర్సు పూర్తయిన నాటికి కోటి, 1.5 కోటి అవుద్ది. సామాన్యంగా మీ తల్లిదండ్రులు ఎఫోర్డ్ చేయగలుగుతారా? సాధారణ తల్లిదండ్రులు ఎఫోర్డ్ చేయలేరు. అదే క్రీడాకారుడుగా పోతే ఒక సీనియర్ నేషనల్.